ఈ రోజు ఎంపీ ఉన్నప్పుడు రోజు ఏదో ఊర్లో ఇంత ప్రోగ్రాం ఉంటుండే. కొబ్బరికాయలు కొట్టుడో, కత్తెర రిబ్బన్ కత్తిరించుడో, ఇంకేదైనా చెక్కులు ఇచ్చుడో, రోజు ఒక ప్రోగ్రాం తప్పకుండా నియోజకవర్గంలో ఉంటుండే. ఇప్పుడు ఏమైంది, మరి పూలు అమ్మిన కాడ కట్టెలు అమ్మినట్టు అయింది మన పరిస్థితి. వాస్తవంగా గతంలో ప్రతి ఏదో దానికి మనకు డబ్బులు వస్తుండే. పంచాయతీ రాజ్ సంబంధించింది, ఆర్ఎన్బి సంబంధించింది, ఏదో అంగన్వాడో లేకపోతే సీసీ రోడ్లో, కుల సంఘాలకు సంబంధించిన ఇండ్లకో ఇనాగ్రేషనో ఫౌండేషనో ఏదో ఒకటి ఉంటుండే మనకు. అటువంటిది ఇప్పుడు మొత్తం బంద్ అయిపోయింది. ఇప్పటి వరకు కనీసం ఒక చిన్న సభ చేసుకొని మైకు పట్టి మాట్లాడక కూడా ఏడాదిన్నర అవుతుంది. ఆ మాట్లాడే అలవాటు కూడా తప్పింది. అంత కూడా ఇది తలుచుకోవాలి నేను కానీ ఇంకా పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే కూడా. పార్టీ పటిష్టమైందంటే దానికి మూల స్తంభాలు కార్యకర్తలు. ఇవాళ ఎప్పుడు కూడా నేనైతే మరి నా అప్పుడప్పుడు పొరపాటు జరుగుతుండొచ్చు కానీ ఎక్కడ కూడా విస్మరించను. అభివృద్ధి కోసం అప్పుడు అపోజిషన్లు ఉన్నాం కాబట్టి, అధికారంలో లేను కాబట్టి కొద్దిగా నిర్లక్ష్యం ఉంటుంది. దానికి నేను తప్పకుండా సాధ్యమైనంత వరకు ఆ లోటు తీరేటట్టు పూర్తిగా కృషి చేస్తా. ఇక పోతే ఇప్పుడు సార్ మీటింగ్ 27 నాడు, మరి జనరల్గా ఏంటంటే బాగా సమ్మర్, ఇప్పుడు 27 తారీఖు అంటే ఫుల్ ఎండలు కొడుతున్నాయి. మరి మనం పోయేది కూడా మంచి ఎండపూట పోవాలి. బస్సులకు ట్రై చేస్తున్నాం. నేను నిన్న కూడా మన హైదరాబాద్లో కూడా కొన్ని ట్రావెల్స్ తోటి మాట్లాడినా, కొందరేమో ఇస్తా అంటున్నారు, కొందరు అన్ని బుక్ అయిపోయినాయి, హైదరాబాద్లో బుక్ చేసుకుని లేవంటున్నారు. కాబట్టి కొన్ని డీసీఎంలు అయితే మరి కొన్ని సాధ్యమైనంత వరకు కొన్ని బస్సులు పంపిస్తాం, నాతో ఎంతవరకు అయితే అంతవరకు. మరి కొన్ని డీసీఎంలు అయితే పెట్టక తప్పదు. దయచేసి మీరు అందరూ కూడా జర కోఆపరేట్ చేయాలి. లేడీస్ని అయితే మనం తీసుకుపోతలేము. వాస్తవంగా లేడీస్ వస్తే ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి టాయిలెట్ పోనీకి రావడానికి మళ్ళీ రిటర్న్లో ఇబ్బంది అవుతుంది, రాత్రి అవుతుంది, లేట్ అవుతుందని మరి అధిష్టానం నిర్ణయించింది. దాని మేరకు మనం ఓన్లీ జెంట్స్. ఇప్పుడు నిజంగా కూడా అదే 8 మండలాలల్లో మనము లోకల్ బాడీలల్లో ఒక అందరికంటే ఉమ్మడి జిల్లాలనే అత్యధికంగా రావాలని నేను ప్రయత్నం చేస్తున్నాను నా వంతుగా. మీ అందరు సహకరిస్తారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నా. మీ గెలుపు కోసం అహర్నిశలు ఏ దానికైనా మనం ముందుందాం, కష్టపడదాం. ఇంకొకటి చిన్న విషయం, దయచేసి కొన్ని గ్రామాలలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే మనల్లో మనకే దాన్ని కొద్దిగా మనసులోకి వెళ్ళి తీసేసుకోవాలి, వాళ్ళని కలుపుకొని పోతే బాగుంటుంది. ఇక మనకు అప్పుడు నేను అప్పుడు పాతకాలంలో మనం చేసినాము, మనం చేసి ఉద్యమం చేసి కూడా ఇప్పుడు 20-25 ఏళ్ళు అయిపోయింది. కొద్దిగా మన ఏజ్ అయిపోయింది, కొత్త జనరేషన్ వస్తున్నది. ఇప్పుడు 15-16 ఏళ్ళ పిల్లలు, అప్పుడు 10 ఏళ్ళు ఇప్పుడు ఓట ఎలక్షన్ అంటే లోకల్ బాడీ.
మీరు అప్పుడు అంత కష్టపడి మాకు మరి ఇంత మెజార్టీ గెలిపించారు. డెఫినెట్గా నాకు కూడా ఏదో ఒకటి మరి మనం జిల్లాలనే, ఉమ్మడి జిల్లాలనే అత్యధికంగా సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ అన్నీ కూడా గెలవాలి, ప్రతి గ్రామం గెలవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనకిడ మన గులాబీ జెండా తప్ప ఎవ్వడు కూడా మరి ఈడ ఒక్క సీటు కూడా గెలిచిన దాఖలాలు ఎక్కడ లేదు. ఒకటి రెండు ఏమైనా ఉంటే ఉన్నాయేమో కానీ ఎక్కడ దాఖలాలు లేవు. దాన్ని మళ్ళీ బ్రేక్ చేయాలి మనం. మీరు ఇంత కష్టపడి మమ్మల్ని ఈ స్థాయికి తెచ్చారు. నేను కూడా అహర్నిశలు మీ లోకల్ బాడీ ఎలక్షన్లో పూర్తిగా మీతోటే ఉంటా. ఏ గ్రామంలో ఒలం పెట్టుకుంటే మనం గెలుచుకుంటాం, ఎట్లా సమన్వయం చేయాలి. మీటింగ్ లేక వద్దు, తక్కువ అయినా సరే వచ్చిన వాళ్ళు మంచి మన పార్టీ మీద అభిమానంతో మంచి కార్యకర్తలు, కమిట్మెంట్ ఉండేటోళ్ళు, మనకు కావాల్సిన వాళ్ళు, మీ గ్రామంలో మీ కార్యకర్తకు చెప్తే వినేటోళ్ళు, మన లీడర్లకు చెప్తే వినేటోళ్ళు, అట్లాంటి వాళ్ళని తోలుకొచ్చుకుంటే మనకు లాభం జరుగుతుంది. ఏదో దారాబాబు ఎక్కురా బాబు అని తోలుకొచ్చుకుంటే అది వేస్ట్. మనకు క్వాలిటీ ఉండాలి. రేపు మీ ఎలక్షన్లో కానీ ఆడికి వస్తే మనకు లాభం జరగాలి. కేసీఆర్ గారు నాలుగు ముచ్చట్లు చెప్తే అవి విని పార్టీ కమిట్మెంట్ మళ్ళీ రేపు మీ గెలుపులో కూడా వాళ్ళందరూ కూడా కొంచెం ఊర్లే ఒక వార్డు నెంబర్ నిలబడ్డా, సర్పంచ్ నిలబడ్డా, ఎంపీటీసీ నిలబడ్డా, ఇంకేదైనా కానీ మన పార్టీకి పటిష్టంగా పనిచేసి మన కోసం ప్రేమ ఉన్నోళ్ళు, మరి టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి మీద అభిమానం ఉన్న నాయకులను తెచ్చుకుంటే మనకు లాభం జరుగుతుంది. అప్పుడు సభ్యత్వాలు చేసినప్పుడు వాళ్ళ అన్నీ కూడా అడ్రస్లు అవన్నీ మీకు ఎవరెవరు ఏంది ఊర్లు అనేది బాగా తెలుసు మీకు. మీరు ఈజీగా చూడంగానే చెప్తారు, అన్న వీడు కాంగ్రెస్ ఓటు, వాడు బీజేపీ ఓటు, వాడు టీఆర్ఎస్ ఓటు, వాడు ఇది అన్నీ చెప్పగలరు. మీకు అందరికి తెలుసు మనకు దుబ్బాక అంటే ఏందో. మనం అన్ని మొత్తం నియోజకవర్గాలలో రాని మెజార్టీ మనం దుబ్బాకలో తీసుకొచ్చినాం. నా ఎలక్షన్లో కూడా highest majority in the state, మొత్తం రెండు రాష్ట్రంలోనే అత్యధికంగా వచ్చింది మనకు మెజార్టీ. అత్యధికంగా అంటే మన ఓటింగ్ పర్సంటేజ్ని బట్టి 5 లక్షలు 6 లక్షలు ఉన్న కాడ అదే 70-80 వస్తే మనకి ఇలా 1,85,000 ఓటింగ్లో మనకి 54,000 మెజార్టీ వచ్చిందంటే మీ అందరి కృషి. వాస్తవంగా నేను మరి మీ మేలు జన్మలో కూడా మర్చిపోను. మీరు ఏమన్నా అనుకున్నా మీ మనసులో ఉన్నా కానీ నేనైతే మరి కొంత నా వల్ల పొరపాటు అయినా ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ దయచేసి క్షమించుర్రి. అందరం మళ్ళీ రేపు మాకు 2 సార్లు ఇంత అవకాశం ఇచ్చారు. గతంలో ఎంపీ ఎలక్షన్ అప్పుడు కూడా మీ అందరి సాయంతో నేను మనకు హైయెస్ట్ మెజార్టీ వచ్చింది. అప్పుడు కూడా స్టేట్లో కూడా నెంబర్ 1 మనమే 2 సార్లు కూడా. మరి సరే, అదంతా మీ కృషి వల్ల కార్యకర్తలు, ఇవాళ కార్యకర్తలు లేకపోతే లీడర్ లేకపోతే, కార్యకర్త ముఖ్య కార్యకర్త లేకపోతే లీడర్ కాలేడు ఎవడైనా కానీ. మీరు కార్యకర్తలే ఎవరికైనా ఇవాళ మాకు ఇంత వాయిస్ వచ్చింది, ఇంత మాకు ఇంత పేరు వచ్చిందంటే మీ అందరి కృషి, మీరు పడ్డ కృషితోటి మనం ఇవాళ ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతున్నాం. అది మీరు పెట్టిన భిక్ష, అది వాస్తవము.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.